హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pavani. Welcome back to Pavani foodie. ఈరోజు ఈ వీడియోలో చాలా టేస్టీగా ఉండే rava laddu 5 నిమిషాల్లో అయితే మనం ఈరోజు చేసేద్దాము. అలాగే ఎంతో టేస్టీగా పర్ఫెక్ట్ కొలతలతో అయితే ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం అయితే చూడండి. ముందుగా స్టవ్ అయితే వెలిగించుకొని మనమైతే బాండ్లు పెట్టుకుందాము. 2 కప్పులు అయితే బాంబాయి రవ్వ అయితే తీసుకున్నాము. బాంబాయి రవ్వ అంటే ఉప్మా రవ్వ అండి, ఎక్కడైనా దొరుకుతుంది. దీన్నైతే మనము మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుందాము. అలా అని వదిలేయకూడదండి, కలుపుతూ ఉండాలి. ఎందుకంటే అడుగును మాత్రమే మాడిపోతుంది కాబట్టి, అందుకని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుతూ 5 నుంచి 10 నిమిషాలు అయితే మనం మీడియం ఫ్లేమ్లోనే ఇలా వేయించుకోవాలన్నమాట. ఇలా అయితే వేగిన తర్వాత ఇదిగోండి కలర్ అయితే చేంజ్ అయ్యింది. అందుకనేసి ఇంకనైతే స్టవ్ అయితే ఆపేసుకుందాము. ఇలా ఆపిన తర్వాత కూడా రొంచేపు అయితే కలుపుకోవాలి, బాండలు హీట్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే ఒక ప్లేట్ అయితే తీసుకునేసి ఆ ప్లేట్లోకి అయితే ఈ రవ్వ అయితే పోసుకొని చల్లార్చుకుందాము. ఇలా చల్లార పెట్టుకొని మళ్ళీ గ్యాస్ వెలిగించుకొని బాండల్లోనే మనం కొంచెం నెయ్యి వేసుకొని అలాగే కొంచెం జీడిపప్పు ద్రాక్ష వేసుకొని అయితే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. ఇవి కూడా వేగిపోయాయి కదా, ఇప్పుడైతే వీటిని ఆపేసుకునేద్దాము గ్యాస్ అయితే. ముందుగా చల్లారి పెట్టుకున్న రవ్వలో అయితే జీడిపప్పు ద్రాక్ష అయితే వేసేసుకుందాము. ఇది వేసుకొని పక్కన పెట్టుకుందాము. దీంట్లో ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో నేను చక్కెర తీసుకుంటున్నాను. ఒక కప్పు అయితే పోస్తున్నాను చక్కెర అయితే. ఇలా పోసుకొని కొంచెం సేపు అయితే కలుపుదాము, మొత్తం రవ్వలోకి మిక్స్ అయ్యేలాగా. అలాగే తీపి అనేది మనం మీడియంగా తినే పని అయితే ఒక కప్ అయితే సరిపోతుంది. ఇంకొంచెం కావాలంటే ఒక పావు కప్పు, ఇంకా బాగా తినే వాళ్ళైతే ఒక హాఫ్ కప్ అయితే వేసుకోవచ్చు. దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఇదైతే బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనం తీసుకున్న బౌల్తోనే ఒక కప్పు పాలైతే కాచి చల్లార్చుకొని పక్కనైతే పెట్టుకొని ఉండాలి. ఇప్పుడు ఈ రవ్వలో కొంచెం పాలు పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి చూపిస్తున్న విధంగా. మొత్తం అయితే పోయకూడదండి, కొంచెం కొంచెం పోసుకుంటూ ముద్దకి ఇలా ముద్ద అయ్యేదాకైతే పాలైతే పోసుకోవాలి చూపిస్తున్న విధంగా. ఇలా అయితే చిన్న చిన్న బాల్స్గా అయితే చేసుకొని పక్కనైతే పెట్టుకునేద్దాము. ఫ్రెండ్స్, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మరికొందరికి ఈ వీడియోలు చేరడం కోసం షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ అయితే చేయండి. మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. స్వీట్ తినాలి అనిపిస్తే 5 నిమిషాల్లో అయితే rava laddu అయితే అయిపోతుంది. మీరు ట్రై చేయండి. ఎంతో సింపుల్గా అయితే అయిపోయింది కదా, ఇంట్లో ఉన్న వాటితోనే అయిపోతుంది. సో మీరు ట్రై చేయండి. అలాగే ఇది బయటనే 4-5 రోజులు అయితే ఉంటాయి. ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్లో కూడా స్టోరేజ్ చేసుకోవచ్చు. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. Thanks for watching.